తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారి, క్రోధినామ సంవత్సరంలో అసలు కన్యా రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజభోజం ఐదు, అవమానం రెండుగా పరిగణించబడుతుంది. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం అనుకున్నటువంటి రీతిలో అనుకున్నట్టుగా సక్సెస్ అవి తక్కువగా ఉంటూ ఉంటాయి. ఎందువల్ల అంటే రాశ్యాధిపతి బుధుడు వీళ్ళకి అనుకూలంగా అంత అనుకూలంగా లేదు, కొంచెం ప్రతికూలంగా ఉన్నాడు. అట్లాగే వృషభంలో గురు సంచారం కొంచెం ప్రతికూలంగా ఉన్నాడు. అట్లాగే శని సంచారం ప్రతికూలంగా ఉన్నాడు. కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. దానివల్ల విద్యార్థులకి జ్ఞాపక శక్తి సరిగ్గా లేకపోవటము, చదివిన చదువు జ్ఞాపకం శక్తి రాకపోవటం, పరీక్ష ముందుకు వెళ్ళేసరికి ఏం రాయాలనే విషయాన్ని మర్చిపోవటం, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. అందువల్ల విద్యార్థులు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని వినటం ద్వారా విద్యను అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు. అనుకున్నటువంటి ఉద్యోగాలు రాకపోవటము, కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలతలే ఉంటాయి అన్నమాట.
వ్యవసాయం ఎలా ఉంటుందండి రాశి వారికి సంబంధించి ఈ సంవత్సరంలో?
ఈ సంవత్సరం వ్యవసాయం ఒక పంట లాభిస్తుంది, ఒక పంట మాత్రం ప్రతికూలంగా ఉంటుంది. ఆ పంట సందర్భంలో కొంచెం జాగ్రత్త వహించినట్లయితే కనీసం పెట్టుబడితో అయినా బయటపడతారు. లాభాలు ఆర్జించబోయినప్పుడు కూడా నష్టపోయే అవకాశం చూడకుండా కొంచెం ఆ వచ్చిన పెట్టుబడితో మనం ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందువల్ల జాగ్రత్త వహించినట్లయితే ఒక పంట అయితే లాభం వస్తుంది, రెండో పంట పెట్టుబడి మాత్రం వస్తుంది.
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అసలు?
వివాహ ప్రయత్నం చేసే వాళ్ళకి కొంచెం అనుకూలతలు అయితే కొద్దిగా ఉన్నాయి. ఎందువల్లంటే రాశ్యాధిపతి బుధుడు అవటం వల్ల, బుధుడు మంచి స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి. దాని ద్వారా ఖచ్చితమైన ప్రయత్నాలు చేస్తారు, వివాహ అనుకూలత అనేది ఉంటుందన్నమాట వీళ్ళకి.
అంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం కానీ సంతానం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుందండి?
కన్యారాశి పరంగా చూసుకున్నట్లయితే సంతాన పరంగా రాశ్యాధిపతి బుధుడు అవటం వల్ల సప్తమంలో రాహు సంచారం జరుగుతుంది. అందువల్ల రాహు సంచారం అనుకూలంగా ఉండటం వల్ల ఖచ్చితంగా వీళ్ళు అన్యోన్యంగా ఉంటారు. అన్యోన్యంగా ఉండటం ద్వారా సత్సంతానం పొందే యోగాలు ఉంటాయన్నమాట. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు సంతాన యోగాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ కానీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఇవి అంటే ఈ సంవత్సరం ఎలా కలిసి వస్తుందండి వాళ్ళకి?
కొంచెం జాగ్రత్త వహించాలి. స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
ఎందువల్ల అంటే బుధుడు అనుకూలంగా లే అనుకూలంగా బుధుడు అధిపతి అయినప్పటికీ కూడా ఆలోచించి నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎందువల్ల అంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ రాశి వారికి, మిశ్రమ ఫలితాలే ఉన్నాయి కాబట్టి గ్రహానుకూలత తక్కువగా ఉంది. ఈ తక్కువగా ఉండడం వల్ల ఏమిటంటే స్టాక్స్ షేర్లలో పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా పెట్టుకోవడం ద్వారా లాభం వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే నష్టపోవాల్సి వస్తుంది అన్నమాట. స్టాక్ మార్కెట్ కొంచెం అంతంత మాత్రంగా ఉంది, జాగ్రత్త వహించాలి.
ఇప్పుడు రాజకీయ నాయకులకైనా సినిమా పరిశ్రమకి సంబంధించి ఈ సంవత్సరం ఎలా ఉంటుందండి అసలు?
రాజకీయ నాయకుల పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు వాగ్దానాలు చేస్తారు, వాగ్దానం నిలబెట్టుకోలేకపోవటము, దీనివల్ల ప్రజల్లో మన్నన పొందలేకపోవటం, ఓటింగ్ సరిగ్గా రాకపోవటం, ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి కన్యారాశికి. వీళ్ళు కొంచెం జాగ్రత్త వహించి పరిహారాలు చేసుకున్నట్లయితే రాజకీయ పరంగా ఎదిగే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి.
అంటే రాశి వారికి అంటే ఏమైనా విదేశీయానం ఉందంటారా?
విదేశీయాన ప్రయత్నాలు వీళ్ళు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే కానీ అనుకూలతలు రావు. ఒకసారి ఫస్ట్ అటంలోనే విదేశీ వీసా రావడం అనేది కలగా ఉంటుంది వీళ్ళకి. ఒకటి రెండు మూడు సార్లు వెళ్తే మాత్రం ఖచ్చితంగా థర్డ్ అటంలో వీళ్ళు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు, విదేశాల్లో చదవాలి, ఉద్యోగాలు చేయాలనుకునేవారికి. అట్లాగే సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ రంగం వారు కూడా ప్రతికూలతలే ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాల్సి వస్తుంది.
అంటే రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి?
కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు. ఎందుకంటే గ్రహానుకూలత మిశ్రమంగా ఉంది కాబట్టి కొంచెం సమస్యలు వస్తూ ఉంటాయి. ఉదర సంబంధమైన బాధలు రావటము, గ్యాస్ట్రిక్ ఇట్లాంటివి రావటము, ఇలాంటి సమస్యలతో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కన్యారాశి వారు. తగు జాగ్రత్త వహించాలి.
గురుగారు, ఈ రాశి వారికి సంబంధించండి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది?
రాహుకేతువులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి మంగళవారం నియమాలు పాటించడము, రాహుకి కేతువుకి జపాలు చేయించుకోవటము ద్వారా వీళ్ళు అనుకున్న కోరిక నెరవేర్చుకుని సుఖంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ జపతర్పణ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా ఈ రాహుకేతువులు అనుకూలత ఉండటం ద్వారా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
గురుగారు, ఈ రాశి వారికి సంబంధించండి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది ఈ సంవత్సరం?
వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుకూలతలు కొంచెం తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఒక పంట లాభిస్తుంది, రెండవ పంట ప్రతికూలంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం అకాల వర్షం పడే అవకాశాలు మధ్యలో ఉన్నాయి రెండవ పంటకి. అందువల్ల ఆ సమయంలో కొంచెం జాగ్రత్త వహించినట్లయితే నష్టం రాకుండా చవి చూడవచ్చు. చక్కగా లాభార్జన అయితే ఒక పంటకు మాత్రమే లాభం వస్తుంది, రెండవ పంటకి ప్రతికూలత ఉంది, కొంచెం జాగ్రత్త వహించాలి.
గురుగారు, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది ఫలితం అనేది?
కోర్టు సమస్యలతో ఉండేవారికి ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం అనుకూలతలు ఉన్నాయి. ఎందువల్ల అంటే గతంలో కొన్ని సంవత్సరాలుగా సమస్య రాని ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులు ఒక ఫార్టీ పర్సెంట్ అనుకూలత. ఎందుకంటే గ్రహానుకూలత రాహుకేతువులు ప్రతికూలంగా ఉన్నారు. కొన్ని గ్రహాలు అనుకూలతలు ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ కోర్టు సమస్యల నుంచి ఒక నలభై పర్సెంట్ అనుకూలతలు పొందేవారు, మిగతా సిక్స్టీ పర్సెంట్ అయితే ప్రతికూలతలే ఉంటాయన్నమాట. కొన్ని జాగ్రత్తలు వహించి నియమాలు పాటించినట్లయితే కోర్టు సమస్యల నుంచి బయటపడే యోగాలు ఉంటాయి.
రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుందండి?
రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ఈ యొక్క రాశ్యాధిపతి బుధుడు అవడం వల్ల కొంచెం ఆలోచించి అవతల వారు ఏ రకంగా మన్ననలు పొందుతారని ఆలోచించి ఈ క్రయ విక్రయాలు చేస్తూ ఉంటారు. దాని ద్వారా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు లాభార్జన పొందే అవకాశం ఉంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం నిరాశాజనకంగా ఉంటుంది. అయితే కొనాలనుకునే వారు కూడా ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేస్తారు. వెంటనే ఏది పడితే అది ఎవరు చెప్పారు కదా అని వెళ్ళిపోరు. ఎందువల్లంటే ఈ రోజుల్లో ఎక్కువగా మోసపోయేది రియల్ ఎస్టేట్లోనే చాలామంది. అందువల్ల అటువంటి మోసాలు జరగకుండా ఉండాలంటే తగు జాగ్రత్త వహించుకోవడం మంచిది రాశి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.